హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో తల్లికి వందనం అనే స్కీమ్ మీద మన రాష్ట్ర ప్రభుత్వం అనేది తల్లి అకౌంట్లోకి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఆ పేమెంట్ అనేది స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈరోజు మీకు తల్లికి వందనం స్కీమ్ మీద ఎవరైతే 1వ తరగతి నుంచి అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే పిల్లలు ఎవరైతే ఉంటారో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు తల్లికి వందనం స్కీమ్ మీద మీకు అమౌంట్ అనేది సమ్ అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది. మీకు 15,000కి 13,000, 2,000 ఏమో స్కూల్ మెయింటెనెన్స్కి, 13,000 ప్రతి ఒక్క తల్లి అకౌంట్కి అనేది క్రెడిట్ అయితే జరిగిందండి. నిన్న సాయంత్రం నుంచి అయితే మాత్రం అమౌంట్ అనేది క్రెడిట్ అవుతున్నాయి. సో ఇంకా క్రెడిట్ అవ్వలేదు, మా స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది నేను డిస్క్రిప్షన్లో మీకు నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. దయచేసి మీరు ఆ లింక్ ఓపెన్ చేసి ఏ విధంగా నేను చెక్ చేసి మీకు చూపిస్తాను, ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు, మీరు ఎలిజిబిలిటీయే కాదా అని చెప్పేసి. ఈ అమౌంట్ అనేది ఎన్పిసిఐ డిపిటి లింక్ ద్వారా మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్కి మీ అకౌంట్ అనేది డీబీటీ ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. మీకు ఏ బ్యాంక్ అనేది యాక్టివ్లో ఉంది, అది లింక్ అయ్యిందా లేదా స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. అది ఏ అకౌంట్ అయితే లింక్ అయిందో ఆ అకౌంట్కి అయితే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతాయి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాం కదా, ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీరు స్కీమ్ ఉంది కదా, ఇప్పుడు స్కీమ్ వచ్చేసి మనకి తల్లికి వందనం కదండి, ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ వచ్చేసి 2025 to 26 year select చేసుకొని యుఐడి, ఇప్పుడు యుఐడి అంటే ఆధార్ నెంబర్. ఆధార్ నెంబర్ వచ్చేసరికి ఇప్పుడు తల్లికి వందనం అంటేను ప్రతి తల్లికి మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతాయి కదా. సో మదర్ ఒక ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ క్యాప్చర్ కోడ్ అనేది ఇక్కడ క్యాప్చర్ కోడ్ ఉంది కదండి, ఆ క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ క్లిక్ చేయాలి. గెట్ ఓటీపీ క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అనేది జనరేట్ అయ్యి మీ ఆధార్కి ఓటీపీ జనరేట్ అయ్యి ఓటీపీ ద్వారా మీరు లాగిన్ అవ్వచ్చు. ఓటీపీ కన్ఫర్మేషన్కి ఓకే అనేది క్లిక్ అవుతుంది. ఓకే, ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ వస్తుంది. ఓటీపీ అనేది సక్సెస్ఫుల్గా ఎంటర్ అవుతుంది. అంటే మీకు ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి.
ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ క్లిక్ చేసి are you sure want to verify OTP అంటే ఓకే చేయాలి. ఓకే చేసి సమ్ ప్రాసెస్ అయిన తర్వాత ఓటీపీ వెరిఫై సక్సెస్ఫుల్ అవుతుంది. ఓకే అయిన తర్వాత మీరు ఏ district, mandal, secretary code, next secretary name, మీకు customer code, sorry cluster code, beneficiary name, mother ఒక నేము, మొబైల్ నెంబరు, వాళ్ళ ఎలిజిబిలిటీనా కాదా, అప్లికేషన్ నెంబర్, మీకు application date and application status ఎలిజిబులా ఇనెలిజిబులా. ఒకవేళ ఇనెలిజిబుల్ అయితే రిమార్క్స్లో మీకు ఇక్కడ ఎందుకు ఇనెలిజిబుల్ అయ్యారు అనేది కూడా మీకు రిమార్క్స్లో అదే మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మీ ఈ విధంగా మీ స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. మదర్ ఒక స్టేటస్ అది ఎలిజిబిలిటీయా కాదా అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడానికి. ఈ విధంగా తల్లికి వందనం అనే స్కీమ్ని పేమెంట్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching.